Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ అదిరిపోబోతుంది. వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అంటారు. మరి అపూర్వ వేలుతో అపూర్వ కన్ను పొడిపించిన భూమి ఏం జరిగిందా? మరి శరత్చంద్ర ఒక మంచి సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడా? తనకిష్టం లేని నాట్యాలయానికి మొదటి చెక్కుగా డొనేషన్ ఇప్పించిన భూమి సూపర్ కదా. ఇంకా మరి గగన్ కూడా నక్షత్ర చేస్తున్న ఆ చిలిపి పనులకి పులి స్టాప్ పెట్టడానికి, భూమికి దగ్గరవ్వడానికి వరంగా మారిందా? నక్షత్ర చేస్తున్న పని కారణంగా గగన్కి భూమికి దగ్గరవ్వడానికి ఒక అవకాశం వచ్చిందా? మరి అవుననే చెప్పాలి. వీళ్ళిద్దరూ మరి గగన్ భూమిలు దగ్గరవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ రాత్రంతా నిద్ర పట్టక ఇంకా శోభాచంద్ర ఫోటో దగ్గర తనకి నమస్కరించి భూమిని తనని కలపమని చెప్పి ఇంకా ప్రార్థించగా మరి ఒక వెలుగు లాంటి వెలుగు రావడంతో సంతోషంతో ఇంకా టెర్రస్ పైకి వెళ్తాడు. వెళ్ళి చందమామ వంక చూస్తూ ఉంటాడు. చందమామని చూస్తూ మరి కబుర్లు చెప్పుకుంటూ ఉంటాడు. భూమి కూడా నీలాగే ఉంటుంది చందమామ, గుండ్రటి గుండ్రటి అందమైన ప్రతిబింబం తనది, కల్మషం లేని మనస్తత్వం. నిజంగా భూమిని చూస్తే చాలా ఈర్ష్యగా అనిపిస్తుంది. కొండంత ప్రేమని పంచుతుంది. తన పక్కన ఉన్నది ఎవరా అని చూడదు. తనకి దగ్గర ఏమున్నా సహాయం చేసేస్తుంది. నిజాయితీగా ఉంటుంది. చాలా సంస్కారవంతంగా ఉంటుంది. ఇవన్నీ తనకి ఎవరు నేర్పించారు? తన చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయిన భూమికి ఇంత మంచి లక్షణాలు ఎలా వచ్చాయి? అందుకే భూమి నన్ను ఫ్లాట్ చేయించింది. తన ప్రేమకి, తన ఓర్పుకి, నేర్పుకి పడిపోయాను. కానీ తన మనసులో ఏముందో చెప్పకపోయినా తెలుసుకున్నాను. భూమి ఖచ్చితంగా నన్ను లవ్ చేస్తుంది. ఈ లవ్ చేస్తుంది అనడానికి తను నన్ను నో చెప్పలేదు కదా, అందుకే నేను డిసైడ్ అయ్యాను. కానీ భూమి మనసులో భూమితోనే I love you Gagan అని చెప్పించుకోవాలి. చెప్పించుకోవాలి అంటే ప్రతి ఆడపిల్లకి ఇంకొక ఆడపిల్లతో మాట్లాడుతుంటే ఈర్ష్యగా ఉంటుంది అని అనేవారు. అమ్మ చెప్తూ ఉండేది. ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా ఒకరు ఇష్టపడితే ఇంకొకరు తనతో బాగా మాట్లాడితే తట్టుకోలేరు అని. మరి భూమికి కూడా అలాంటి ఫీలింగ్సే ఉంటే ఒకవేళ అది నాకు అడ్వాన్స్డ్గా మారుతుంది. ఖచ్చితంగా తన మనసులో ఏముందో నాకు తెలిసిపోతుంది. వస్తున్నాను భూమి, తెలుసుకుంటా. ఏ చిన్న అవకాశం వచ్చినా వదులుకోను. రేపటి నుంచి నేను అదే పనిలో ఉంటాను అని చెప్పేసి అనుకుంటూ, ఓయ్ చందమామ, నేను ప్రేమించిన అమ్మాయి ఆమడ దూరంలో ఉంది. నా మనసులో మాట తీసుకెళ్ళి తనతో చెప్పాను కదా, తన మనసులో మాట కూడా చెప్పేటట్టుకు చూడు చందమామ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా వెన్నెట్లో అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాడు. చాలాసేపు అయిపోతుంది. ఇంకా అప్పుడు వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళి నిద్రపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఫోన్ లాక్కుని శోభాచంద్ర ఫోటో దగ్గర తీసుకువెళ్ళి ఫోన్ని చితక్కొట్టేస్తుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మరి అపూర్వ. కానీ శరత్చంద్ర ముందు కుక్కిన పేన్లా పడుంటుంది కదా, నోరెత్తకుండా ఇది ఎంత మోసం చేసింది నన్ను, నా కళ్ళ ముందే నా ఫోన్ లాక్కుని మొత్తం దానిలో ఉన్న డాటా అంతా పాడు చేసింది, పగలకొట్టింది. అమ్మ భూమి, నువ్వు మామూలు దానివి కాదే, నిన్ను తక్కువ అంచనా వేశాను కానీ నువ్వు నా జీవితానికి ఎసరు పెట్టడానికి వచ్చావు. ఆస్తి రాయొద్దని చెప్పావు, అక్కడి వరకు బాగానే ఉంది, కానీ ఫోన్ను పగలగొట్టావు చూడు, నీ తెలివితేటలు అమోఘం, అసలు పొగడలేకుండా ఉన్నాను. నీతోటిదే నా కూతురు, అదొక బుద్ధావతారంగా ఉంది. నువ్వు మాత్రం నన్నే ఎత్తుకు పై ఎత్తు వేసి నన్ను చిత్తు చేసావే అని చెప్పేసి పళ్ళు పటపట కొరుక్కుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా దొంగ చూపు చూస్తూ మరి అపూర్వ వంక, ఏంటి చూసావా, కళ్ళు మెలిపెట్టి చూసావా అపూర్వ, నీకే తెలివితేటలు కాదే, నిన్ను నేను చేతులు జోడించి వేడుకున్నా, ఆస్తిలో కొంచెమన్నా మా అమ్మ పేరున రాయమని చెప్పి, కానీ నువ్వు ఒప్పుకోలేదు, రూపాయి కూడా ఇవ్వనన్నావు. ఎవరి ఆస్తి ఎవరు అనుభవిస్తారు అని చెప్పి అనుకుంటూ ముక్కలైపోయిన ఫోన్ని పైకి విసిరి కొడుతూ హాహాహాహా అంటూ నవ్వుతూ భూమి, చంద్ర, ఎప్పటి నుంచో తెలియని ఒక భయంకరమైన నిజాన్ని కూడా నీకు చెప్తాను అని చెప్పి అనగానే గుండె చేత పట్టుకుని మరి పై ప్రాణాలు పైనైపోతున్నట్టు వింటుంది అపూర్వ. ఏంటి ఏంటి శోభ అది అనంగానే, నువ్వు జాగ్రత్తగా విను, ఇంతకాలం నువ్వు నేను చనిపోవడానికి కారణం నాట్యం అనుకుంటున్నావు కదా, అవును, నాట్యం కారణంగానే నువ్వు చనిపోయావు కదా. కాదు చంద్ర, అలా నువ్వు అపోహ పడుతున్నావు. అది నీ మనసులో ఉంటే ఈ రోజుతో తీసేసేయి. నా మరణానికి కారణం నాట్యం కాదు చంద్ర. ఎలా చనిపోయానో, ఎవరు చంపారో, నాకు ఎందుకు నిండు నీరేళ్ళు నిండిపోయాయో అన్ని విషయాలు వివరంగా చెప్తాను చంద్ర. అప్పటి వరకు కొంత సమయం పడుతుంది. కానీ ఈ లోపల నువ్వు నేను చెప్పింది చెప్పినట్టు చేయి చంద్ర. నాట్యం అంటే నా ప్రాణం. నువ్వు నక్షత్ర వచ్చిన కాలేజ్ ప్రిన్సిపల్కి డొనేషన్ చేయనన్నావు, చెయ్యి చంద్ర. ఇప్పటి నుంచి ఎక్కడ ఎక్కడ నాట్య కళాశాలలు స్థాపించాలో అక్కడ స్థాపించు. అది నా జీవిత ధ్యేయం. ఈ కోరిక మన్నించి తీర్చు చంద్ర. అలాగే ఆస్తి మాత్రం నక్షత్రకి కానీ అపూర్వకి కానీ అస్సలు రాయకు. ఎందుకంటే ఆస్తితో ప్రేమని కొలిచినట్టు అవుతుంది, వాళ్ళ ప్రేమని అవమానించినట్టు అవుతుంది. అర్థమైందా చంద్ర అని చెప్పేసి అంటుంది. ఇంకా అప్పుడు శరత్చంద్రకి పూర్తిగా అర్థమవుతుంది. శోభ, నన్ను మన్నించు శోభ, కానీ నువ్వు చనిపోవడానికి కారణం నాట్యం కాదా? నిన్ను ఎవరైనా చంపారా? చెప్పు శోభ, వాళ్ళని బతకనివ్వను. ఎక్కడున్నా వెంటాడి వెంటాడి జైలు స్టేషన్లో అరెస్ట్ చేపించి పెడతాను. చెప్పు, ఒక్క మాట నిజం చెప్పు అనగానే, చెప్తాను చంద్ర, అది చెప్పడానికి ఇంక ఎంతకాలం లేదు, దగ్గరగానే ఉంది, నువ్వు కంగారు పడకు అని చెప్పేసి ఇంకా భూమి ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి అపూర్వ వంక చూసుకుంటూ స్పృహ కోల్పోతున్నట్టు కింద పడిపోతుంది. పడిపోగానే ఇంకా కృష్ణప్రసాదు మనసులో సంతోషంగా ఉంటుంది. అమ్మా, నువ్వు చెప్పింది చెప్పినట్టు చేసావు, తండ్రిని నీ దారికి తెచ్చుకుంటానన్నావు, నువ్వు చెప్పినట్టే చేస్తానన్నావు, చేసుకున్నావు భూమి, శభాష్ భూమి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా స్పృహ తప్ప పడిపోయినట్టు నటిస్తున్న భూమికి ఇటు చెర్రీ అటు మీరా ఇద్దరు మంచినీళ్ళు పట్టి రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు అపూర్వ అక్కడే ఉంటుంది. అపూర్వ పక్క నుంచి వెళ్తున్న భూమి ఇంకా, చూసావా, తల తన్నేవాడుంటే తాలి తన్నేవాడు ఉంటాడంట. నువ్వు చేసిన మోసాలు ఘోరాలు ఈ రోజుతో పరిసమాప్తం కావాల్సిందే. ముందు ముందు నాయే చూస్తూ ఉంటావు, కబడ్దార్ అపూర్వ అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా అలా వెళ్ళిపోవటంతోనే శరత్చంద్రకి ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా నా శోభ హత్యా ప్రయత్నం చేశారా? ఇది నేను తెలుసుకోలేకపోతున్నానా? ఎంత పని జరిగింది అని చెప్పి శోభ నువ్వు చనిపోయిన విషయం, ఎలా చనిపోయావో ఏంటో ఇప్పటి వరకు నాకు తెలియకుండా పోయింది. నీ చనిపోవడంలో కుట్రకోణం దాగుందని నాకు భూమి చెప్తే కానీ తెలియటం లేదు. త్వరలోనే చెప్పు శోభ, వాళ్ళని మాత్రం అంతు చూస్తాను. ఏం అపూర్వ, శోభ చనిపోవడానికి కారణం ఏమై ఉంటుందంటావు, ఏం జరిగిందంటావు అని చెప్పేసి మరి మతి భ్రమించిన అపూర్వనే శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏమో బావా, నాకెలా తెలుస్తుంది, అక్కకే తెలుస్తుంది, అక్క చెప్తుంది కదా అని చెప్పేసి అనగానే, అక్క చెప్పే లోపల నువ్వు శోభతోనే ఉండేదానివి కదా, కాబట్టి నీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండాలి కదా. తెలియదు బావా నాకు అని చెప్పేసి అంటుంది. ఇంకా శరత్చంద్ర వెంటనే, నక్షత్ర రేపు మీ కాలేజీ వాళ్ళని పిలిపించు, నేను రేపు మంచి రోజు, మొదటి చెక్కు వాళ్ళకే రాసిస్తాను. సరే డాడీ, రేపు తీసుకొస్తాను డాడీ అని చెప్పేసి అంటుంది నక్షత్ర. ఇంకా శరత్చంద్ర ఎంతైనా సరే ఏదైనా సరే రేపు మొదలు పెట్టాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా అపూర్వ మాత్రం నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. తెల్లవారితే నక్షత్ర బర్త్డే, ఆస్తంతా చక్కగా అరటిపండు వలిచినట్టు చేతిలోకి వచ్చేస్తుంది అనుకున్నాను. కానీ ఆ భూమి అలా చెయ్యలేదు కదా. ఇంకా తర్వాత స్టెప్పు ఎలా చంపానో కూడా చెప్తాను అంటుంది. ఇది కొరకరాని కొయ్యగా తయారైంది. దీన్ని అడ్డు తప్పించుకోవాలనుకుంటే తప్పించుకోలేకపోతున్నాను. ఏం చేసైనా ఈ పుట్టినరోజు నాడు ఈ భూమిని బయటకు గెంటేయాలి అనుకున్నా. చేతిలోకి వచ్చిన వీడియోని చేజేతులారా దానికి అప్పచెప్పేశాను అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా భూమికి చాలా పట్టరాని సంతోషంగా ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ కూడా ఆనందంగా ఉంటాడు. రూమ్లోకి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అయ్యి, అమ్మ ఇన్ని రోజులకి తృప్తిగా అనిపించింది, చేయాల్సిన 4 మాటలు నాన్నతో చేసేశాను. ఇంకా నీకు నాట్యాలయానికి రేపు పొద్దున్నే మొదటి చెక్కు కూడా నాన్న పేరుతో ఇప్పిస్తాను, నీ ఆత్మకి శాంతి కలిగిస్తానమ్మా, ఈ భూమి ప్రతి అడుగు నీకోసమే వేస్తుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అందరూ నిద్రపోతారు. తెల్ల తెల్ల తెల్లవారుతూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ మార్నింగే నక్షత్ర లేచి కూర్చుంటుంది. ఈరోజు నా బర్త్డే, కాబట్టి నాకు ఫస్ట్ విషెస్ బావతోనే చెప్పించుకోవాలి, బావే చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. బావ ఏం చేస్తున్నాడో ఏమో, ఈ పాటికి లేచే ఉంటాడు, యోగా అవి చేస్తాడు కదా అని చెప్పేసి అనుకుంటూ ఫోన్ మీద ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ గగన్ రాత్రంతా నిద్రపోకపోవటం వలన ఎక్కువసేపు ఫోన్ అక్కడ పెట్టేసి నిద్రపోతూ ఉంటాడు. అబ్బా తీ బావా ఫోను, ఫోన్ తీ బావా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఫోన్ రింగ్ అయి రింగ్ అయి రింగ్ అయి కట్ అయిపోతూ ఉంటుంది. ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ మళ్ళీ సెకండ్ టైం కూడా ట్రై చేస్తుంది. ఇంకా ఫోన్ రింగ్ అవుతుంటే లేవలేక కళ్ళు మత్తుగా ఉంటాయి గగన్కి. వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అనేసరికి గుడ్ మార్నింగ్ బావా అని చెప్పేసి అంటుంది. నువ్వా, ఏంటింత పొద్దునే డిస్టర్బ్ చేస్తున్నావు ఫోన్ చేసి అనగానే, అదేంటి బావా అలా అనేసావు, ఈరోజు నా పుట్టినరోజు బావా, ఏదో పెద్ద ఘనకార్యం చేస్తున్నట్టు, ఏదో పెద్ద ప్రపంచానికి స్వాతంత్ర్యం వచ్చినట్టుగా నీ పుట్టినరోజు అయితే నాకే చెప్పాలా? అదేంటి బావా నాకు బర్త్డే విష్ చేసి చెప్పవా? Happy birthday to you, happy birthday to you, happy birthday Nakshatra అని బర్త్డే సాంగ్ పాడతావేమో అనుకున్నాను. ఏంటి నీ మొహానికి అదొక్కటే తక్కువ, బర్త్డే సాంగ్ పాడాలా, నేను పాడాలా, అది నువ్వు చెప్తేనా అని చెప్పేసేసి అంటాడు. అదేంటి బావా అంత కూల్గా నేను ఇంత కూల్గా మాట్లాడుతుంటే నువ్వు అలా అగ్నిపర్వతంలాగా మాట్లాడతావేంటి బావా? అవును అలాగే ఉంటుంది, నా బాధ ఎవరికి అర్థమవుతుంది? అయినా నువ్వు మీ అమ్మ మీ నాన్న మాట వినవా? వాళ్ళు చెప్పినట్టు చేయవా? నాకెందుకు ఫోన్ చేస్తావు? నన్నెందుకు విషెస్ అడుగుతున్నావు? వాళ్ళకేమో నేను పడను, నా ముఖం చూడరు, అలా నువ్వేమో రమ్మంటావు, వాళ్ళు పొమ్మంటారు, అసలు ఏంటి మీ కథంతా అని చెప్పి అనగానే, స్టాప్ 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 బావా, నువ్వు రావటమే నీ డ్యూటీ, అదంతా నేను చూసుకుంటాను బావా. మా అమ్మేమన్నా మా నాన్నేమన్నా అదంతా నా హెడేక్, నువ్వు మాత్రం ఖచ్చితంగా వచ్చి కేక్ని మొదటి కేక్గా నువ్వే తినిపించాలి బావా అని చెప్పి అనగానే, అదేంటి మీ నాన్నని మీ అమ్మని నువ్వే చూసుకుంటావా, నేను నీకు కేక్ తినిపించాలా? నేను వస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది, అది పుట్టినరోజు అవ్వదు, చర్చావేదిక అయిపోతుంది. ఆ తర్వాత వీడెందుకు వచ్చాడు, నా పుట్టినరోజు లైఫ్ అంతా లాంగ్ అంతా గుర్తుపెట్టుకుంటావు, కాబట్టి మర్చిపో నక్షత్ర, నేను వచ్చేదే లేదు అనగానే, ప్లీజ్ బావా నువ్వు వస్తే బాగుంటుంది, లేదంటే నువ్వు పెట్టిన మెసేజ్ని ఆంటీ దగ్గర తీసుకొచ్చి చూపిస్తా. అవునా, ఆంటీ దగ్గర కాకపోతే ఇంకెవ్వరి దగ్గరకన్నా వెళ్ళు, నాకేం భయం లేదు, అమ్మకి నేనేం చెప్పుకోవాలో అది చెప్పుకుంటాను, నువ్వు తీసుకొచ్చి అమ్మకు చూపించిన అమ్మ నమ్మే ప్రసక్తే లేదు అని చెప్పి అనగానే, అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తా అనగానే ఉలిక్కి పడతాడు గగన్. సోషల్ మీడియాలోనా? అలాంటి పని చెయ్యకు. చెయ్యకూడదు అంటే నువ్వు నేను చెప్పినట్టు వినాలని చెప్పాను కదా, ఖచ్చితంగా ఇంటికి రావాలి, నాకు కేక్ తినిపించాలి అని చెప్పేసి అంటుంది. సరే వస్తాలే అని చెప్పేసి అంటావేమో అనుకుంటున్నావేమో, చచ్చినా రాను అని చెప్పేసి అనేసి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా అలా కట్ చేయడంతోనే వెంటనే నక్షత్ర, బావా నీకు వేరే ఆప్షన్ లేదు, నువ్వు ఖచ్చితంగా వస్తావు, నాకు కేక్ తినిపిస్తావు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తనకు సంబంధించిన బర్త్డే డ్రెస్ అన్నీ పక్కన పెట్టుకుని ఇంకా స్నానానికి వెళ్తుంది నక్షత్ర. వెళ్ళి స్నానం అది కంప్లీట్ చేసుకుని వచ్చి అద్దం ముందు కూర్చుని నించుని తన మేకప్ని చూసుకుని పొంగిపోతూ ఉంటుంది. ఇంత అందమైన మనిషిని దగ్గరుంచుకుని నన్ను దూరం పెడతావా బావా, నువ్వు లేనిదే నాకు జీవితం లేదు బావా, ఇవాళ అందుకే ఇంత అందంగా రెడీ అవుతున్నాను, నీతో కేక్ కట్ చేయించి తినిపించుకోవాలి బావా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా కొత్త డ్రెస్ వేసుకుని నీట్గా ఆర్నమెంట్స్ అవన్నీ రెడీ అవుతూ ఉంటుంది. అలా రెడీ అవుతూ కలల్లో విహరిస్తూ ఉంటుంది. నిజంగానే గగన్ వచ్చినట్టు, గగన్ రాగానే ఫ్లవర్స్ అన్నీ గగన్కి ఇలా స్వాగతం చెప్తున్నట్టు, ఏమున్నారు అని చెప్పి అందరూ అసలు హీరోకి హీరోలా ఉన్నాడే నీ ఫ్రెండు అని చెప్పి తన ఫ్రెండ్స్ అందరూ పొగడ్తల వర్షం కురిపిస్తూ ఉంటే గగన్ చాలా కాలర్ ఎగరేసుకుంటూ అందరి మధ్యలో నుంచి ఇంకా స్టేజ్ మీదకి వచ్చి హాయ్ నక్షత్ర అని చెప్పేసి హాయ్ చెప్పి ఇంకా హగ్ చేసుకుని హ్యాపీ బర్త్డే టు you అని క్లాప్స్ కొడుతూ హాల్ అంతా మారుమోగిపోతున్నట్టుగా ఉన్నప్పుడు అందరి సమక్షంలో కేక్ కట్ చేసి నోట్లో తినిపిస్తూ ఉంటే ఇంకా నక్షత్ర కూడా కేక్ కట్ చేసి మరి గగన్కి తినిపిస్తూ ఉంటే ఇంకా ఒక్కసారిగా శరత్ చంద్ర కేక్ని విసిరి కొట్టేసినట్టుగా తనకి అనిపిస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. డాడీ కేక్ విసిరేశారా? అమ్మో నిజంగానే ఇన్వైట్ చేసేసాను కానీ గగన్ బా వస్తే అదే జరుగుతుంది. నాన్న షూట్ చేసింది మొన్న భూమికి తగిలింది, ఈసారి నన్నైనా షూట్ చేసేస్తారేమో, నిజంగానే తెగించి పిలిచానా, తప్పు చేశానా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది నక్షత్ర. ఇంకా ఇదిలా ఉండగా మరి గగన్కి ఇదేంటి నన్ను రమ్మంటుంది, నేనెందుకు వెళ్ళాలి అనుకున్న సమయంలో అంతరాత్మ బయటికి వస్తుంది. హలో గురు, ఏంటి ఆలోచిస్తున్నావేంటమ్మా, వెళ్ళవా?
వెళ్ళు అనంగా నీకేం తెలుసు, నన్ను వెళ్ళమంటావా, ఎవడ్రా నువ్వు అని చెప్పేసి అంటాడు గగన్. ఎవడంటావేంట్రా, నేను గుర్తుపట్టలేదా, నీలో ఉన్న అంతరాత్మ లవ్ గురువుని అని చెప్పేసి అంటాడు. ఇంతకీ ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి అనగానే, ఏం చెప్పాలనుకోవటం ఏంటి, నువ్వు నీ అవతారమును చచ్చుబండలా ఉన్నావు, ప్రేమిస్తే ఏం చేయాలో తెలీదు, ఎవరో అమ్మాయి బెదిరిస్తే బెదిరిపోతున్నావు, నువ్వేంట్రా అని చెప్పేసి అంటాడు. ఏయ్ ఎక్కువ తక్కువగా మాట్లాడుకు, నన్ను పట్టుకుని ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఏ చదివేస్తే ఉన్నమతిపోయినట్టు ప్రవర్తిస్తున్నావేంటి అని చెప్పి అనగానే, మరి ఏం చేయాలేంటి, అదే నువ్వు ప్రేమించేది భూమిని కదా అనంగానే సిగ్గుపడుతూ గగన్ ఓ హోయిలిపోతూ ఉంటాడు. చూసావా చూసావా చూసావా, ప్రేమ అనంగానే ఎంత సిగ్గొచ్చేసిందో. అదే ఆ నక్షత్ర నిన్ను ప్రేమిస్తుంది కదా. అవును గురు, అసలు వద్దు అంటే వెంట పడుతుంది, ఏం చేయాలో తెలియటం లేదు. ఇక్కడే పప్పులో కాలేశావు, నీకు ఒక మంచి అవకాశం, అదృష్టం దురదృష్టం పట్టినట్టు పడుతుంటే వద్దనుకుంటావేంటయ్యా అని చెప్పి అనగానే, ఏంటి గురు నువ్వు చెప్పేది, నాకు అదృష్టం పట్టడం ఏంటి? అవును, అదృష్టం నడుచుకుంటూ వస్తుంది నక్షత్ర రూపంలో అని చెప్పి అనగానే, నక్షత్ర కోట్లు పట్టుకుని వచ్చినా నాకు అక్కర్లేదు, ఛా నిన్నెవడయ్యా తనను ప్రేమించమని చెప్పింది, మరి ఏం చేయమంటున్నావు అంటే, నీకు ఒక చిన్న గీత ఒక పెద్ద గీత, రెండు గీతలు గీస్తాను, ఆ గీతలో ఏది పెద్ద గీతో నువ్వే చెప్పాలి అనగానే, సరే ఈ గీత కంటే ఈ గీత పెద్దదిగా ఉంది కదా, అది ఎలా తెలిసింది, రెండు గీతలు గీస్తే తప్ప తెలియలేదు కదా. అలాగే భూమి గొప్పతనం, నక్షత్ర భూమి పక్క పక్కనే ఉంటే అప్పుడు నువ్వేంటో భూమికి అర్థమవుతుంది. నక్షత్ర నిన్ను ఇష్టపడుతుంది, నువ్వు భూమిని ఇష్టపడుతున్నావు, భూమి నిన్నిష్టపడుతుంది, కానీ చెప్పలేకపోతుంది. కాబట్టి నక్షత్రాన్ని ఒక అవకాశంగా వాడుకో, నక్షత్రతో క్లోజ్గా మూవ్ అవుతూ ఉండు. అది చూసిన భూమి తట్టుకోలేక I love you Gagan, I love you Gagan అని చెప్పేసి చెప్పేస్తుంది. ప్రతి ఆడపిల్లకి అదే నేచర్ ఉంటుంది. నువ్వు పుట్టినరోజు ఫంక్షన్కి వెళ్లకుండా ఉండకు, ఖచ్చితంగా వెళ్ళు, నీ అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకో, నువ్వు వరంగా మార్చుకో అని చెప్పేసి, thank you గురు, ఒక మంచి సలహా ఇచ్చావు, చాలా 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 thanks గురు అని చెప్పేసి తన అంతరాత్మ తనకు చెప్పిన దాన్ని మరి గగన్ వెంటనే ఇంకా బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాలని ఇంకా స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు పరిగెత్తుకుంటూ. ఇంకా ఇదిలా ఉండగా మార్నింగ్ మార్నింగే మరి భూమి కూడా లేస్తుంది. ఇంకా ఇంట్లో ఆ రోజు ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు చేస్తారు కదా, అందుకని తల్లి దగ్గరికి వెళ్ళి ఒక మంచి పెన్నుని వాళ్ళమ్మ ఫోటో దగ్గర పెట్టి ఆ పెన్నుని తీసుకొచ్చి శరత్చంద్రకి గిఫ్ట్గా ఇస్తుంది. నాన్న, ఈ పెన్నుని గిఫ్ట్గా తీసుకో నాన్న. నాకెందుకమ్మా అని చెప్పి అనగానే, లేదు నాన్న, ఈరోజు నువ్వు ఇవ్వబోయే నాట్య కళాశాలకి డొనేషన్ ఈ పెన్నుతోనే చెక్కు రాయాలి నాన్న అని చెప్పి అనగానే, శభాష్ భూమి, నీకు ఈ వయసులో ఎంత మెచ్యూరిటీ ఉందని అర్థమవుతుంది. సరేనమ్మా, వాళ్ళని ఫోన్ చేసి పిలిపించాను, ముందుగా అడ్వాన్స్ చెక్ ఇస్తాను, నువ్వు కూడా ఉండు అని చెప్పేసి అనగానే సరే నాన్న అని చెప్పేసి కూర్చుంటుంది. ఈ లోపల కాలేజ్ వాళ్ళు వస్తారు. రావడంతోనే నమస్కారం శరత్చంద్ర గారు అని చెప్పి అనగానే, నమస్కారం, మొన్న మీరు ఇవ్వలేను అన్నారని చెప్పి చాలా బాధపడ్డామండి, కానీ ఇప్పుడు ఇస్తామని ఫోన్ చేస్తే చాలా సంతోషంగా ఉంది అనగానే, ఏం అపూర్వ, ఎంత రాయమంటావు చెక్కు? ఫస్ట్ ఫస్ట్ నా శోభ పేరు మీద ఇచ్చే చెక్కు లక్షల్లోనే ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అపూర్వకి దిమ్మ తిరిగిపోతుంది, మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అసలు ఈ భూమి నా నోటితో నా కంటిని నా చేత్తోనే కన్ను పొడిచేలాగా చేస్తోంది నా కళ్ళ ముందు అని చెప్పి ఏం చేస్తుందంటే శరత్చంద్ర వెంటనే పెన్ను అపూర్వకి ఇచ్చి చెక్ బుక్ తీసుకురమ్మని చెప్పి 25 లక్షల రూపాయలు ఫస్ట్ అడ్వాన్స్గా నాట్య కళాశాలకి డొనేషన్ చేస్తున్నట్టు చెక్కు రాయమని చెప్పి అంటాడు. ఇంకా ఏడవలేక రాయలేక ఏం మాట్లాడక చెక్కు రాస్తుంది. సంతకం చేయడానికి శరత్చంద్రకి ఇస్తుంది. శరత్చంద్ర సంతకం చేసి కాలేజ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. ఇంకా చాలా పెద్దగా క్లాప్స్ కొడుతూ thank you very much నాన్న, thank you very much నాన్న అని చెప్పేసి శరత్చంద్రకి వెంటనే మరి భూమి తన దగ్గరికి వెళ్ళి వెంటనే హగ్ చేసుకుంటుంది. ఇంకా నా చిన్నారి తల్లికి ఏదొచ్చినా ఆపుకోలేదు, నువ్వు నిజంగా నాకు ఆ శోభలాగే కనిపిస్తావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా కాలేజ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నక్షత్రను కూడా పిలుస్తాడు. నక్షత్ర కూడా వస్తుంది. ఈవినింగ్ పార్టీ గ్రాండ్గా ఉండాలి, ఇద్దరూ కూడా నేను తీసుకొచ్చిన బట్టలే వేసుకోవాలని చెప్పి అంటాడు. ఇంకా నక్షత్రకి కచ్చి రేగిపోతూ ఉంటుంది. ఆల్రెడీ 25 లక్షలు డొనేషన్ చేయడం కళ్ళారా చూస్తుంది. ఇప్పుడు భూమి ఇలా చేయటంతో ఇంక ప్రతిసారి ఇలాగే ఖర్చు పెట్టిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ తల్లి కూతుళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఏం మమ్మీ బాగుందా, సంతోషంగా ఉన్నారా, ఎంతైనా మీ అక్క కదా శోభాచంద్ర గారు, మీకు సంతోషమే అని చెప్పేసి నవ్వుకుంటూ అక్కడి నుంచి భూమి వెళ్ళిపోతుంది. ఇంకా భూమికి గగన్ ఫోన్ చేస్తాడు. చేసి, హాయ్ భూమి, ఇవాళ బర్త్డే పార్టీకి నేను వస్తున్నాను అనగానే, మీరా, ఎందుకు అని చెప్పేసి అంటుంది. ఎందుకు వస్తున్నాను అక్కడికి వచ్చాక తెలుస్తుంది అని చెప్పి, నీకు ప్రపోజ్ చేయడానికి అందరి ముందు, అమ్మో అని చెప్పేసి అంటుంది. మరి ఇంకెందుకు, గగన్ మంచిగా మరి నక్షత్ర పిలిచిన దాన్ని వరంగా మార్చుకుని భూమికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తాడు. ఇంకా ఏం జరగబోతుందనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.
Hi.